CLUETODAY news కి స్వాగతం. మెదక్ జిల్లా కొల్చారం మండల కేంద్రంలో ఆ గ్రామానికి చెందిన షెడ్యూల్ కులాల ఎస్సీ యువకులు కలిసి బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ఆ గ్రామానికి వెళ్లే దారిలో ఏప్రిల్ 14 నాడు ఆ మహనీయుడి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడానికి జీర్ణించుకోలేని కొంతమంది మత ఛాందసవాదులు ఆ విగ్రహం పరిసర ప్రాంతాల్లో కావాలనే దురుద్దేశంతో బాబాసాహెబ్ విగ్రహాన్ని అవమానపరిచే విధంగా ఆ విగ్రహాన్ని ఎవరికీ కనిపించకుండా విగ్రహం ముందే ఛత్రపతి శివాజీ మహారాజు గారి విగ్రహాన్ని ఏర్పాటు చేసి అంబేద్కర్ గారిని అవమానించాలనే దురుద్దేశంతో నేడు అంతరాయం సృష్టించడంతో ఆ గ్రామ యువకులందరూ ఆందోళనకు దిగారు. ఈ సందర్భంగా ప్రకాశం మాట్లాడుతూ బహుజన మహనీయులకు లేని కులం, మతం నేడు వారి వారసులకు ఎందుకని ప్రశ్నించారు. భారతదేశ ధర్మం మనిషి గౌరవాన్ని కాపాడేదని, ఆ సనాతన ధర్మం పేరుతో అధర్మ చర్యలకు పాల్పడితే చూస్తూ ఊరుకోమని, నా దేశ ప్రతిష్టను చెడగొడితే తగిన బుద్ధి చెబుతామని హెచ్చరించారు.
ఇది మెదక్ జిల్లా కొల్చారము మండలం, కొల్చారం మండల కేంద్రమైనటువంటి ఈ గ్రామంలో ఉన్న మాల మాదిగలు అనేక సంవత్సరాలుగా ఈ గ్రామంలో అంబేద్కర్ విగ్రహం పెట్టాలనే తలంచారు. గ్రామంలో ఉన్న మాల మాదిగల యొక్క ఆలోచన మేరకు కొల్చారం గ్రామం నుంచి మెదక్ పోయే హైవే రోడ్ ఇది. ఈ హైవే రోడ్డులో బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం ఇక్కడ పెట్టారు. ఈ రోడ్డుకు ఈ విగ్రహం సెంటర్లో ఉంటే అటువైపు ఒక 30 ఫీట్లు, ఇటువైపు ఒక 30 ఫీట్లు రోడ్డు నుంచి వాహనాలు పోవడానికి ఎలాంటి ఇబ్బంది లేదు. చూస్తున్నారు కదా ఇదంతా. అట్లనే ఇక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం పెట్టినప్పుడు ఇక్కడ చూస్తుండండి, డస్ట్ పోసిర్రు, అక్కడ గుంత తీసి ఛత్రపతి శివాజీ గారి యొక్క జ్ఞాపకార్థమైనటువంటి జెండాను వాతిర్రు. ఈ జెండాని ఇక్కడ వాతడం మాకు అభ్యంతరం లేదు. అక్కడికే మీరు ఉండండి, నువ్వు ఈ జెండాను ఇక్కడ వాతినందుకు అభ్యంతరం లేదు. ఈ జెండా బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి ఎదురుగా పెట్టిర్రు. బాబాసాహెబ్ విగ్రహానికి ఎదురుగా పెట్టడం అంటే ఇలా బాబాసాహెబ్ విగ్రహానికి ఎదురుగా ఛత్రపతి శివాజీ విగ్రహం జ్ఞాపకార్థమైనటువంటి జెండా, కాషాయపు రంగు జెండాను పెట్టి ఉన్నారు. విగ్రహానికి ఒక 2 గజాల దూరంలోనే పెద్ద గుంత తీసి మేము అక్కడ ఛత్రపతి శివాజీ విగ్రహం పెడతామని అంటున్నారు. విగ్రహం పెడుతున్నామని అంటున్నారు. విగ్రహం పెట్టడానికి ఇక్కడ ఉన్న ఏ మాల మాదిగలకు అభ్యంతరం లేదు, నాతో సహా. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారిది మహారాష్ట్రే, ఛత్రపతి శివాజీ గారిది కూడా మహారాష్ట్రే. ఇద్దరు కూడా ఈ తెలంగాణ ప్రాంతపులు కాదు, ఈ కొల్చారం ఊరోళ్ళు కాదు. కానీ ఆ ఇద్దరు మహనీయులు ఒకరేమో తమ కాలంలో ఏదైతే హిందూ ధర్మశాస్త్రం ఉందో, హిందూ ధర్మశాస్త్రం ప్రకారం శూద్రులు చదవద్దని, శూద్రులు రాజ్యాలు ఏలొద్దని, శూద్రులు సంపద మీద ఆధిపత్యము కలిగి ఉండొద్దనే ఆ కాలంలో శివాజీ గారు బీసీ కులంలో పుట్టినటువంటి బహుజన నేత. బహుజనులు రాజ్యం ఏలొద్దంటే కొడుకా మీ ధర్మశాస్త్రం తప్పు చెప్తుంది, మీ పంతులు తప్పు చెప్తున్నారు, కాబట్టే నేను రాజ్యాన్ని వెళ్తా అని చెప్పేసి మహారాష్ట్రలో తిరుగులేని బహుజన నేతగా ఛత్రపతి శివాజీ గారు మాకు ఆదర్శమే ఈ దేశంలో. ఛత్రపతి శివాజీ కాలం తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పుట్టి ఉన్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పుట్టిన కాలంలో వ్యవస్థ మారిపోయింది, రాజులు రాజ్యాలు పోయినాయి, ప్రజాస్వామ్య వ్యవస్థ వచ్చింది. ప్రపంచంలో ప్రజాస్వామ్య వ్యవస్థ ఏ పద్ధతిలో ఉండాలి అని అన్నప్పుడు ప్రజాస్వామ్య వ్యవస్థను నిర్మించడం కోసం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బీసీ కులంలో పుట్టిన మహాత్మా జ్యోతిరావు పూలే గారిని ఆదర్శంగా తీసుకున్నారు. మహాత్మా జ్యోతిరావు పూలే గారు మా బీసీ కులంలో నేనే పురోహిత వర్గానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నానా లేకపోతే నాకంటే ముందు ఇంకెవరైనా చేసిరా అని ఆయన పరిశీలించినప్పుడు ఆయనకు ఛత్రపతి శివాజీ గారి చరిత్ర తెలిసింది. ఛత్రపతి శివాజీ గారి చరిత్ర తెలుసుకున్నటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే గారు శివాజీ గారి సమాధిని వెతికి, అప్పటి వరకు భారతదేశంలో మహాత్మా జ్యోతిరావు పూలే గారు మాట్లాడేదాకా ఈ దేశంలో ఛత్రపతి శివాజీ గారి చరిత్ర వెలుగులోకే రాలేదు. బీసీ కులంలో పుట్టిన మహాత్మా జ్యోతిరావు పూలే గారు ఛత్రపతి శివాజీ గారి ఎక్కడైతే ఖననం చేసిరో ఆ జాగలకు పోయిండు. భూమి నిర్మానుష్యంగా ఉంది. ఆయన బాధపడిపోతాడు, మా శూద్రరాజు, మా బహుజన రాజు, మా బహుజన రాజు యొక్క జ్ఞాపకార్థం సమాధి కూడా లేదని చెప్పేసి ఆ స్థలంలో పడి ఏడ్చి అక్కడ ఉన్నటువంటి రాళ్ళనన్నింటినీ పోగు చేసి ఛత్రపతి శివాజీ గారి సమాధిని నిర్మించింది మహాత్మా జ్యోతిరావు పూలే గారు. అట్లాంటి పూలే గారిని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు నా గురువు అని చెప్పేసి ప్రకటించుకున్నాడు. మరి గురువులకే గురువుగా ఛత్రపతి శివాజీని అంబేద్కర్ గారు అంగీకరించినట్టే కదా. మరి శివాజీ గారిని ఎవరు అంగీకరిస్తున్నారు? ఈ దేశంలో శివాజీ గారి యొక్క ఆశయాల కోసం ఎవరు పనిచేస్తున్నారంటే మాలమాదిగలే. ఇవాళ దౌర్భాగ్య పరిస్థితి ఏంటంటే ఇక్కడ బాబాసాహెబ్ విగ్రహాన్ని మాలమాదిగలు ఏర్పాటు చేస్తే నా శూద్ర జాతిలో పుట్టినటువంటి బీసీ సోదరులు, కొంతమంది రెడ్లు కలిసి శివాజీ గారికి పోటీగా, అంబేద్కర్ గారికి పోటీగా శివాజీ గారి విగ్రహం పెట్టడం అనేది మీ అజ్ఞానానికి నిదర్శనం. ఆ రోజు ఆ బీసీ మహనీయులు జ్ఞానం ఇస్తే మేము జ్ఞానవంతులమైనాం. ఆ బీసీ సామాజిక తరగతిలో పుట్టిన మీరు రాను రాను రాజు గుర్రం గాడిదైనట్టుగా మీరు వ్యవహరిస్తున్నారు. మీకు ఏమైనా జ్ఞానం ఉందా? మీ పూర్వీకుల యొక్క చరిత్రను, మీ పూర్వీకుల యొక్క ఆశయాలను ఈ దేశంలో మాలమాదిగల మేము ముంగడికి తీసుకుపోతుంటే మీ